ఒకప్పుడు ఒక అందమైన అడవిలో ఒక చిన్న పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుక పేరు చిన్ని. చిన్ని చాలా తెలివైంది. కానీ తన పరిమితి తెలియక వెర్రిగా ప్రవర్తించేది. ప్రతిరోజు పెద్ద పెద్ద పక్షులను చూసి, నాకు అలా ఎగిరే గొప్ప రెక్కలు లేవు, అందుకే నేను అంత చిన్నగా కనిపిస్తాను అని బాధపడేది. ఒకరోజు పిచ్చుక ఒక మామిడి చెట్టు మీద ఉండి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంది. అప్పుడు ఆ పిచ్చుక కళ్ళకు చెరువు గట్టున నాట్యం చేస్తూ నెమలి కనిపించింది. ఆ నెమలిని చూసిన పిచ్చుక ఇలా అనుకుంటుంది, ఈ నెమలి ఎంత చక్కగా నాట్యం చేస్తుందో. అలా అనుకుని ఆ పిచ్చుక వెంటనే నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, నీవు ఎంత అందంగా ఉన్నావు, నీ రెక్కలు బంగారంగా మెరుస్తున్నాయి, నాకు కూడా అలాంటి రెక్కలు ఉంటే బాగుండేదేమో అని అంది పిచ్చుక. పిచ్చుక మాటలకు నెమలి నవ్వి ఇలా అంది, అవును చిన్ని, ప్రతి ఒక్కరికి తాను ప్రత్యేకం, నీవు తక్కువేమీ కాదు. నీకు ఉన్న రెక్కలు చిట్టిగా ఉండేసరికి నీవు ఎక్కడికైనా త్వరగా ఎగరగలవు. నేను అందంగా ఉన్నా కూడా ఆకాశాన్ని తాకలేను. ఆ మాటలు విని చిన్ని తనను తాను ప్రేమించడం నేర్చుకుంది. అప్పటి నుంచి చిన్ని తనలో ఉన్న శక్తిని గుర్తు చేసుకుంటూ గర్వంగా ఎగిరిపోతూ ఉండేది. ఈ కథ నీతి: ప్రతి ఒక్కరికి తన ప్రత్యేకత ఉంటుంది. ఇతరుల గొప్పతనం చూసి బాధపడకండి. మీలో ఉన్న అద్భుతాలను గుర్తించండి. ఒకసారి ఒక అందమైన అడవిలో రాయ్ అనే ఒక బలమైన పులి ఉండేది. ఆ పులికి అందరి మీద గర్వం. నాకు సరిపోయే జంతువు ఎవరూ ఉండరు, నేనే ఈ అడవికి రాజు అని ప్రతి ఒక్క జంతువుతో చెప్పేవాడు. ఒకరోజు ఆ పులి పక్క అడవిలో తిరుగుతూ ఉండగా మయూరి అనే అందమైన ఆడపులిని చూశాడు. ఆమె చాలా అందంగా ఉంది, చాలా తెలివైనది, అందరితో చక్కగా కలిసిపోతుంది. రాయ్ మొదట ఆ పులిని గర్వంగా చూసిన మయూరి అతనితో మాట్లాడి నెమ్మదిగా అతని గర్వాన్ని కరిగించేసింది. రాయ్కి మయూరిపై ప్రేమ పుట్టింది. మయూరిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆమె నవ్వుతూ అన్నది, నీవు నన్ను నిజంగా నీవు ఇష్టపడితే ముందు నీ గర్వాన్ని వదిలేయి, అహంభావంతో ఏ పెళ్లి సుఖంగా ఉండదు అని చెప్పింది మయూరి. రాయ్ ఆ మాటలను బాగా గుర్తుపెట్టుకున్నాడు. నిజమైన ప్రేమ కోసం తన గర్వాన్ని త్యాగం చేశాడు. మయూరి కూడా రాయ్ మారిన పరిస్థితిని చూసి పెళ్లికి అంగీకరించింది. అడవిలో ఒక పెద్ద పెళ్లి జరిగింది. మేకలు మేళతాళాలు వాయించాయి. కోతులు డ్యాన్స్ చేస్తూ సందడి చేశాయి. నెమళ్ళు నాట్యం చేశాయి. పులి పెళ్లికి అడవంతా హర్షధ్వానాలతో మారుమోగింది. ఈ కథ నీతి: గర్వం మన సంబంధాలను చెడగొడుతుంది. నిజమైన ప్రేమ మార్పుకు దారితీస్తుంది. మనం ఎదుటివారిని గౌరవిస్తే మనకు గౌరవం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.